మావోయిస్టు పార్టీ నిధుల సమీకరణ పేరుతో కాంట్రాక్టర్లు సామాన్య ప్రజల నుండి డబ్బులు వసూలు చేస్తున్న నకిలీ మావోయిస్టుల ముఠాను అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా జీ మాడుగుల పోలీస్ స్టేషన్ పరిధిలోని నకిలీ మావోయిస్టులుగా తిరుగుతూ రోడ్డు వంతెన కాంట్రాక్టర్లను బెదిరిస్తున్న నిందితులను పట్టుకున్నారు. వారిపై I P C three eighty seven, four nineteen, one twenty B సెక్షన్లతో పాటు section two five Indian Army Act కింద కేసులు నమోదు చేసినట్లు జిల్లా ఎస్పీ తుహీన్ వెల్లడించారు.
జేసీబీ బర్నింగ్ జరిగింది ఇక్కడ కోరుకొండ లిమిట్స్ అన్నవరం పోలీస్ స్టేషన్లో మనం కేసు రిజిస్టర్ చేసాం. మనం ఈరోజు ఒక important case, extortion case plus pseudo Maoist case సంబంధించి బ్రీఫ్ చేయడానికి ప్రెస్ మీటింగ్ పిలవడం జరిగింది. మనకి థర్టీయత్ తారీఖున మొన్న ఆ, సాయంత్రం సెవెన్ పిఎంకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక కాంట్రాక్టర్ బై నేమ్ వెంకట సుబ్బయ్య చౌదరి మన జీమాడుగుల పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ ఇచ్చారు. అందులో నేను చెప్పారు, కొంతమంది persons impersonating themselves as Naxals మనకి సర్పంచెస్ ద్వారా కాంటాక్ట్ చేసి డబ్బు డిమాండ్ చేసుకుంటున్నారు, saying that they belong to Maoist party అని. పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వెంటనే మన S I G Madugula, C I G Madugula plus A S P Chintapalli holding additional charge of Paderu sub division వెంటనే ఒక టీమ్ ఫామ్ చేసి ఈ ఫైవ్ మెంబర్ గ్యాంగ్ని ట్రేస్ అవుట్ చేసి ఈ నెట్వర్క్ బ్రేక్ చేశారు. మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం there is one gang operating of five members. Five మెంబర్స్తో సహా ఒక గ్యాంగ్ ఆపరేట్ చేస్తుంది అదే రీజన్లో. రీజన్ ఏమంటే ఇక్కడ లువసింగి పంచాయతీ దగ్గర.